ఉదయగిరి రోడ్డులో నిర్మించిన వాణిజ్య సముదాయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, పట్టణ నాయకులకి, పట్టణ పెద్దలకి, పురపాలక సంఘ అధికారులకి, పట్టణ ప్రజలకి, మీడియా సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఉదయగిరి రోడ్డులో నిర్మించిన వాణిజ్య సముదాయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, పట్టణ నాయకులకి, పట్టణ పెద్దలకి, పురపాలక సంఘ అధికారులకి, పట్టణ ప్రజలకి, మీడియా సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన
అన్నా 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 ఒకసారి చూడు మనిషి.
విలేకరులపైనే దాడులు, బతుకులతో రగత.
అన్నా వెంకటేశ్వర అన్నా.
బైకులు పెట్టుకునే ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా వ్యాపారం చేసుకునేటట్టు, అందరూ సుఖంగా సరుకులు కొనుక్కునేటట్టు, అందరికి నచ్చినట్టుగా షికారుగా కనీసం భార్య భర్త తోడుగా నడిచి ఎక్కడో దగ్గర బండి పెట్టుకుని షాపింగ్ చేసుకునే విధంగా తీర్చిదిద్దేందుకే ఈ రోజున ఈ షాపింగ్ మాల్ స్టార్ట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అతి తొందరలో ఇంకొక పంతొమ్మిది షాపులు తొందరలోనే టెండర్ పిలవబోతున్నాం. ఆ తర్వాత అంచెలంచెలుగా, ఎందుకంటే చిరు వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టద్దు, ఒక నెల రోజుల లోపలే ఒక్కొక్క షాపు పూర్తి అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి, వాళ్ళ మీద ఆధారపడే కుటుంబం ఉంది. వాళ్ళని రోడ్డు పెట్టద్దు. ఒక్క నెల రోజులు నష్టపోతే ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి నాలుగు నెలలు కష్టపడాలి. కాబట్టి తొందర తొందరగా కట్టే విధంగా ఒకేసారిగా అన్ని కాకుండా దఫదఫాలుగా పూర్తి చేస్తూ రాబోయే ఒక సంవత్సర కాలంలో జనతాపేటలో దాదాపు రెండు పక్కల కొన్ని వందల షాపులు వచ్చి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసే విధంగా తలెత్తుకుని మాకంటూ వ్యాపార సంస్థ ఉంది, ధైర్యంగా బిడ్డలు చదివించుకునే విధంగా, ధైర్యంగా షాపులో కూర్చొని సరుకు అమ్ముకునే విధంగా ధైర్యాన్ని ఇస్తామని చెప్పి సందర్భంగా చిరు వ్యాపారస్తులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, కావలి అభివృద్ధి అంటే పార్కులు డెవలప్ చేయాలి, మంచినీటి సౌకర్యాలు ఇవ్వాలి, ప్రతి స్తంభానికి దీది దీది దీపాలు ఇవ్వాలి. దాదాపు ఇరవై ఎనిమిది వేల స్తంభాలు ఉంటే ఈ రోజున పన్నెండు పదమూడు వేల స్తంభాలకి లైట్లు ఉన్నాయి.
దురదృష్టం యాభై ఏడు కోట్ల రూపాయలతో అమృత పథకం కింద డ్రింకింగ్ వాటర్ ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఇళ్లకి ట్యాపులు ఇవ్వమని చెప్పి గత రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే, దురదృష్టం కొద్దీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క దౌర్భాగ్యం, గత పాలకుల యొక్క అనాలోచన చర్యల వల్ల ఈ రోజు కూడా గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వని కారణాన యాభై ఏడు కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరైంది. ఈ రోజున ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు రాని స్థితి ఉంది. అయితే మేము వీటన్నిటిని కూడా వాళ్ళని విమర్శించాలని కాదు, పబ్లిక్ ని ఎడ్యుకేట్ చేయాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. ఎక్కడో ఉన్న వ్యక్తులు వచ్చి ఇక్కడ పనిచేయరు, ఇక్కడ పని చేసే వరకు ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ కూడా ప్రజలు గుర్తించాలి. ఎవరు పని చేస్తున్నారో వారు చేయాలి తప్ప కులాన్ని చూసే, మతాన్ని చూసే, వర్గాన్ని చూసే, ప్రాంతాన్ని చూస్తే, బంధుత్వాన్ని చూస్తే కావలి మళ్ళా వెనక్కి పోతుంది. కాబట్టి మనందరం కూడా నడుము బిగించాలి. పని చేసే ప్రతి వ్యక్తిని గుర్తించినప్పుడే పని చేసేవాడు కూడా హుషారు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దేన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు పాలకులు కలిసే దగ్గర కార్నర్ లో అతి తొందరలోనే అక్కడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ అక్కడ పెట్టబోతున్నాం. కావలి ట్రంక్ రోడ్డులోకి ఇంకా లారీలు అనేవి రాకుండా, ఆ యాక్సిడెంట్లు అనేవి జరగకుండా రేపు మూడు అక్కడ హోల్సేల్ వ్యాపారం చేసుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా అక్కడ జీవనోపాధి కల్పించబోతున్నాం. కావలిలో ఒక మంచి టౌన్ హాల్ కూడా తొందరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. అవన్నీ జరగాలంటే చంద్రబాబు ఆశీస్సులు ఉండాలి. చంద్రబాబు కోరుకునేది ఒకటే, మన కావలి ఐక్యతగా ఉండాలి, అది చంద్రబాబు నీడలో ఉండాలి. చంద్రబాబు కోసం నలభైకి నలభై వార్డులు గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. కావాలని అభివృద్ధి చేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు అందరి మీద ఉంది. కాబట్టి దయించి కావాలని మన అందరూ కలిసి వచ్చి పట్టుకున్నాం, మన కావాలని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మీకు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ రాబోయే కాలంలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూద్దాం. ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావలి వయసులో ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే వారు జీవనోపాధి ఇస్తున్నారు. నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు ఆరు నుంచి ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి కావలి అభివృద్ధిలో కావలి వయసుల యొక్క ప్రముఖ పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి. చిరు వ్యాపారస్తుల వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిన నాడు M R O office, R T O office, R and B office, అదేవిధంగా.